ಕೇನಿದೆ ಇನ್ನು ಕೂಳಾ ನೋಡಿ ಆ ಫೋಟೋ ಮಾರ್ಕರ್ ಮುಂದೆ ಅಮ್ಮಾ ಎತ್ಕಡೆ ಕರತ ನಮಣ್ಣಾ ರೈಟ್ ಕಡೆ ಹಾಕ್ತೀವಿ ಈ ರೋಜು ಉತ್ತರಾಂಧ್ರ ಆರೋಗ್ಯದ ಶ್ರೀ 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 ಲಕ್ಷ್ಮೀನರ ಸಿಂಹ ಸ್ವಾಶೀಸ್ ಮೇರೆಕ ಈರೋಜು ದೃಢ ఈరోజు విశాఖపట్నంలో జరుగుతుంది దీనికి భక్తులందరూ ఇచ్చేసిన సందర్భంగా మేము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి మాత్రం కథ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు గారిని మా ముఖ్య అతిథిగా ఇచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అన్న ఏదైతే ఉన్నాయో ప్రసాద వితారణ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా వైఎస్సార్ పార్టీ నుంచి మేము అందరం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిరంతరం ప్రజలకి సేవలు చూపించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మా యాభై ఓటవాళ్ళు ప్రజలకు అదేవిధంగా మా యాభై ఓటవాడు నాయకులకు అందరికీ కూడా ఆ లక్ష్మీహ్వరం స్వామి ఆశీస్సులు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంత ఇలవేలు శ్రీ శ్రీ వరాహ లక్ష్మీరస స్వామి వారి గిరి ప్రదక్షిణ జరుగుతుంది గిరి పౌర్ణమిగా నానుడి సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు ఈ శా సింహాచలం కొండ చుట్టూ లక్షలాదిగా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేసి ప్రధానంతర స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి దర్శనంతో భక్తులందరూ కూడా స్వామివారి వారికి పాల్గొలుగుతారు ఈ గిరి ప్రదక్షిణ సందర్భంగా గిరి గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ వరాహాలకి స్వామివారి ఇవి ఆశీస్సులు కరోనా కటాక్షాలు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యులతో వారి కోరుకున్న కోరికలు నెరవేరి వారి జీవితాల్లో ఉన్న గ్రహపీడలు కానీ కష్టాలు కానీ తొలగి సంతోషంగా ఉండాలని వరహాలక్ష్మి చెప్ప స్వామి వారు ప్రార్థిస్తూ ఈ ప్రదక్షిణకు వచ్చే భక్తులకి ఈరోజు విశాఖపట్నంలో యాభై ఒకటో వార్డులు యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏసీఎస్ఎఫ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ వెయ్యి వెంకటరమణి గారి ఆధ్వర్యంలో ప్రదక్షిణ చేసే భక్తులకి అందరూ కూడా ప్రతి ఎత్తున ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దానికి కయ వెంకటరామణ గారు కూడా ఆ వరాహలక్షణం సరే ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు ఎంజీ వెంకటరెడ్డి గారికి మైనార్టీ సెలవు జిల్లా ప్రెసిడెంట్ కార్పొరేటర్ సీనియర్ నాయకులు వంకట్ కాళి గారికి అదేవిధంగా సమాజ సోమదాస్ గారికి సీనియర్ నాయకులు గారికి دغه د دې چې تاسو په مارو ماستر باندې ملي چې هرې پر دې ووکر کې وايي ਸਰګان چې په یو تو ورته او پرې ساری د دې توښې په لاندې سومرې سره راغلي دغه سوګورته موږ